Hi friends, అందరికీ ధన్యవాదములు. Welcome to my channel. P M Kisan పథకానికి సంబంధించి పేమెంట్స్ డేట్స్ అయితే రావడం జరిగింది. ఈ వీడియోలోని ప్రతి ఒక్క రైతుకి చాలా క్లియర్గా క్లారిటీగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఎలిజిబుల్ లిస్ట్ని అయితే నేను నా ఛానల్లో వీడియోస్ రూపంలో రిలీజ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడాను మీ యొక్క పేరునైతే చెక్ చేసుకొని ఉంటారనేసి నేనైతే భావిస్తున్నాను. ఎవరైతే మన వీడియోని కొత్తగా చూస్తున్నారో అలాంటి వారైతే మన ఛానల్ కింద, మన వీడియో కింద డిస్క్రిప్షన్లోని లింక్ అయితే నేను ఇవ్వడం జరుగుతుంది. చాలా సింపుల్గా మీ యొక్క పేరుని మీరైతే ముందుగా చెక్ చేసుకోండి, ఎవరైతే మీరు కొత్తగా వీడియోని చూస్తున్నారో అలాంటి వారు. సో ఫ్రెండ్స్, ఈ కే ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్న ప్రతి ఒక్క రైతుకి పేరైతే రావడం జరిగింది. అదేవిధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ రిలీజ్ డేట్స్ కూడా మనకి కేంద్రం నుండి రిలీజ్ అవ్వడం జరిగినాయి. వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ప్రతి ఒక్క రైతు వీడియోకి ఒక లైక్నివ్వండి. ఇలాంటి మంచి అప్డేట్స్ చాలామందికి అయితే రీచ్ అవ్వాలి. సో ఫ్రెండ్స్, వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి లేటెస్ట్ పేమెంట్స్ డేట్స్ అయితే మనకి రిలీజ్ అవ్వడం జరిగింది. ఫిబ్రవరి ఒకటో తారీఖు నుండి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలను కేంద్ర ప్రభుత్వం అయితే అర్హత పొందిన రైతుల యొక్క అకౌంట్స్కి అయితే రెండు వేల రూపాయలని జమ చేయడానికి సిద్ధమైపోయింది. సో ఫ్రెండ్స్, తాజాగా మనకైతే లేటెస్ట్ న్యూస్ అనేది రావడం జరిగింది. పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలను ఫిబ్రవరి ఒకటో తారీఖు నుండి అర్హత పొందిన రైతుల యొక్క అకౌంట్స్కి అయితే జమ చేయడానికి మన కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. సో ఫ్రెండ్స్, నేమ్స్ అయితే చాలా చక్కగా మీరైతే చూసుకోవచ్చును. ఈ పథకానికి పీఎం కిసాన్ పథకానికి సంబంధించి పేర్లు అయితే చాలా సింపుల్గా మీ మొబైల్లోనే మీరు చూసుకోవచ్చును. వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇవ్వడం జరిగింది. లింక్ ఉపయోగించుకొని చాలా చక్కగా మీరైతే చూసుకోండి. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ప్రతిరోజు మన ఛానల్లో అప్లోడ్ అవుతూనే ఉంటాయి. మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends, bye bye, have a nice day.